చిన్నతనాన్ని సమాజంలో మనం ఒక పనికిరాని పదార్థాలలాగా వీళ్ళు ఏదో పిచ్చివాళ్ళు అన్నట్టుగా చూడబడటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ పుస్తకాలు ప్రచురించడం ద్వారా జరిగితే చాలండి, అది గొప్ప విషయం. ఒకరు ఇద్దరు పబ్లిషర్స్ ఎక్కువగా ఆ సంపన్నులు కావచ్చు, కానీ వాళ్ళు
ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కానీ ఎందుకు కొనట్లేదని కానీ మనం వేయించడానికి అవకాశాలు ఉంటే అది ఈజీ మెథడ్ అవుతుందేమోనని నాకున్న ఆలోచన. మనం ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని నాకు ఆడు తెలుసు, ఈడు తెలుసు, మినిస్టర్ తెలుసు, సీఎంలు తెలుసు, ఇవన్నీ వేస్ట్ పనులు. ఇవాళ పనిచేస్తాంది సెంట్రల్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఒక వ్యక్తిని ఆస్తి పన్ను కడుతున్న వ్యక్తి, నేను ఈ 10 సంవత్సరాల్లో ఇంత కొన్నాను, ఈ పుస్తకాలు ఎక్కడ కొన్నారు, లేకపోతే ఒక అసోసియేషన్ తరపున, లేకపోతే ఒక ఇండివిజువల్స్, ఆ ప్రకారం మనం ఒక పిఐఎల్ వేయొచ్చో లేదో నాకు తెలియదు. అది.
కొత్తగా ఎన్డీఏ ప్రభుత్వం ఈ సంవత్సరం గత ఏడాది బాగానే చేసింది. ఈ సంవత్సరం చూస్తే కనీసం ఫండ్స్ కూడా ఇవ్వకుండా ఏదో నామమాత్రంగా చేయడం జరిగింది చూసాం కూడా.
ఎటైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
చాలా ప్రకాష్ కూడా తెలుసు కూడా ఈ విషయం.
ఉంటే అది కూడా ఉంటే అది కూడా కనిపిస్తుంది.
అయితే మరి గ్రంథాలయ ఉద్యమంలో పెద్దలు చెప్పినట్టు.
ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం కార్యదర్శిని. నా ఉద్దేశం ఏంటంటే అశోక్ గారు చెప్పిన సూచన బాగుంది, అలా చేయొచ్చు. లేదంటే ఇప్పుడు రేట్ పేయర్స్ అసోసియేషన్ అని అన్ని చోట్ల ఉంటుంది. వీళ్ళందరితో మనం సమన్వయం చేసుకొని వాళ్ళందరి సంతకాలతో ఒక మెమరాండం ఇవ్వటం మొదటిది, ప్రైమరీగా ఇవ్వటం అదొకటి, అదొక పద్ధతి. రచయితలందరూ కలిసి పోస్ట్ కార్డు ఉద్యమంలాగా ఒక ఉద్యమంలాగా, అసలు పోస్ట్ కార్డులు ఎక్కడ ఏ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా లేవు లేవు అని చెప్తున్నారు. మనం పోస్ట్ కార్డు ఉద్యమంలాగా చేస్తే అది ఒక కొద్దిగా బాగుంటుంది, అది ఒకటి. ఇంకోటి ఏంటంటే ప్రతి ప్రభుత్వ పాఠశాలలోనూ ఒక గ్రంథాలయం మెయింటైన్ చేసే విధంగా మనం ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. ఎందుకంటే ఆ ఫండ్స్ చాలా ఉన్నాయి. శివప్రసాద్ గారు చెప్పిన ఇదంతా కూడా మనం ఒక మెమరాండంలో ఇదంతా మెన్షన్ చేయాలి. మనం ఇంత సెస్ కలెక్ట్ చేసాం ఈ 10 ఏళ్లలో, ఇంత ఖర్చు పెట్టింది ఇంత, కాబట్టి మిగతాదంతా ఏమైంది.
ప్రతి స్కూల్లోనూ 10,000 రూపాయల పుస్తకాలు కొనాలి అనేది దాని విధి విధానం.
ఉన్నాయి అసలు కట్టలు కట్టలు ఉన్నాయి పుస్తకాలు. ఎప్పటిలా చదవబడతాయి కొన్ని చోట్ల.
అయితే మేము ఒక 4-5 ఏళ్ళు జరిగిన తర్వాత ఎందుకు కొనట్లేదు, కొత్త పుస్తకాలు వస్తున్నాయి కదా, స్కూల్ లైబ్రరీస్కి పుస్తకాలు ఎందుకు కొనట్లేదని మేము అప్పుడు సంధ్యారాణి అనుకుంటా, ఆవిడ స్కూల్ కమిషనర్ మీద ఒక మెమరాండం ఇచ్చాం. ఇస్తే అసలు కొనవద్దని ఎవరన్నారు అంది ఆవిడ. టీచర్ల దగ్గరికి వెళ్తే మాకు గైడ్ లైన్స్ లేవండి, ఎలాంటి పుస్తకాలు కొనాలి, లేదా ఒక లిస్ట్ అన్నా ఉంటే తప్ప మేము కొనమండి, లేకపోతే మా మీద యాక్షన్ తీసుకుంటుందండి ఇదే స్కూల్ కమిషనర్ అన్నారు. అసలు తర్వాత ఇంతవరకు 5-6 ఏళ్ళ నుంచి అట్లా పుస్తకాలు ఏ స్కూల్ లైబ్రరీ కూడా పుస్తకాలు కొనలేదు. ఆ డబ్బులు ఏమైపోయినాయో కూడా, ఎట్లా డైవర్ట్ అయినాయో కూడా ఎవరికి తెలియదు.
రిప్రజెంటేషన్లు ఇస్తే గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసే వాళ్ళకి తెలుస్తుంది దాని పరిస్థితి ఏంటనేది. మీరు పెట్టిన రిప్రజెంటేషన్ని కిందకి ఫార్వర్డ్ చేస్తారు, అలా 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 ఫార్వర్డ్ అయిపోతుంది తప్ప దాని మీద ఎవరు యాక్షన్ తీసుకోరు. మీ శివప్రసాద్ గారు కూడా తెలిసే ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇది అన్యాయం అని తెలియక కాదు కదా, కావాలని నటిస్తున్నారు. కాబట్టి మీరు ఏ అప్లికేషన్ పెట్టినా అక్కడ ఎవరు పట్టించుకోరండి. దానికి ఆల్టర్నేటివ్ ఏదైనా ఉంటే చూడండి. మీరు రిప్రజెంటేషన్ వెళ్ళి పెట్టండి, చూస్తారు, పక్కన పారేస్తారు, దానికి ఎవడో రెస్పాండ్ అవ్వడు. ఇందాక అన్నారు ఎక్నాలజ్మెంట్ కూడా ఇవ్వలేదు. ఎవరు ఎందుకు ఇవ్వాలి? మాకు అది ఇంపార్టెంట్ కాదు, మీరంతా ఫోన్కి ఇస్తారండి, మాకు కావాల్సి వేరే ఉన్నాయి, మావి చూసుకుంటాం అంటారు. కాబట్టి ఇందాక అశోక్ గారు అన్నట్టుగా నేను ముందే చెప్పాను కదా శివప్రసాద్ గారు, కోర్టు ఒక ముఖ్యమైన మార్గం. వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదనుకోండి, కంటెంప్ట్ ఆఫ్ the court మళ్ళీ వేస్తాం. ఎందుకంటే ఇంతకంటే చేయకపోయేది ఏం లేదు, ఎలాగూ కొనరు పుస్తకాలు, ఎలాగూ కొనరు. కాబట్టి మనం మ్యాక్సిమం ప్రయత్నిస్తాం, ఫెయిల్ అయితే ఫెయిల్ అయ్యామనుకుంటాం, లేదా సక్సెస్ అయితే సక్సెస్ అని నా ఉద్దేశం.
నుంచి వింటున్నాను. మొత్తానికి గ్రంథాలయ పునర్వికాస ఉద్యమ సన్నాహకానికి సిద్ధం చేసిన వల్లూరి శివప్రసాద్ గారిని నేను అభినందిస్తూ ఉన్నాను. ఎవరో ఒకళ్ళు ఏదో పిల్లి మెడలో గంట కట్టేది ఎవరు అన్నట్టుగా వల్లూరి శివప్రసాద్ గారు దాన్ని పూనుకున్నారు. ఎందుకంటే ఆయన కుటుంబం అంతా కూడా దానితో ముడిపడి ఉండటం వల్ల ఆ పని చేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా నా భావం ఏంటంటే, కోర్టులకు వెళ్తే అది తేలదు. కోర్టులు వెళ్ళాలి, అది ఒక భాగం. కానీ మనం ఉత్తరాలు రాసి లేకపోతే మన వల్లూరు శివప్రసాద్ గారు చెప్పినట్టుగా అన్ని ప్రాంతాల్లో కూడా ఒక చైతన్య సభలు అనేవి నిర్వహించడం అనేది మంచిది. దాని తర్వాత మనం ఏది చేసినా రాజకీయంగా చేస్తే తప్ప ఇది కాదు. ఎవరో మినిస్టర్లో లేకపోతే రాజకీయంగా పలుకుబడి ఉన్న వాళ్ళతో మనము సంబంధాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళతో ఏదో రకంగా చేసుకుంటే తప్ప ఈ సమస్య అనేది పరిష్కారం కాదు.
కొత్తగా ఏర్పడిన తర్వాత మొదటిసారిగా విద్యాశాఖ మంత్రి విశాఖపట్నం వెళ్ళాడు. అతను గ్రంథాలయం చూడడానికి వెళ్ళాడు. అక్కడ గ్రంథాలయం తాళం వేసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. అక్కడ ఎవరు స్టాఫ్ లేరు. అది గ్రంథాలయం మూతపడి కూడా దాదాపు 2 నెలలు అయింది. అప్పుడు ఆయన ఎక్కడ పోవాలో తెలియక పక్కనే అంగన్వాడీ స్కూల్ ఉంటే స్కూల్కి వెళ్ళి స్కూల్లో కాసేపు కూర్చొని వచ్చాడు. నిన్న అంటే కరెక్ట్ నిన్న కడపలో డిప్యూటీ సీఎం గారు, నేను ఎందుకు వచ్చాను కడప కంటే గ్రంథాలయాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, మా అందరికి కూడా పుస్తకాలంటే తర్వాత పుస్తక సంపదతో పాటు విద్యార్థులు అదేవిధంగా మేధావులు ఉండేటువంటి ప్రాంతం కాబట్టి నేను చూజ్ చేసుకొని కడపకు వచ్చినా అని చెప్పి నిన్న డిప్యూటీ సీఎం చెప్పారు.
మాటల్లో చెప్తున్నారు తప్ప చేతుల్లో ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఏదన్నా ఒక ఉద్యమంలాగా రావాలంటే మనం అందరం కూడా ఏకతాటికి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఈ గ్రంథాలయాలకు సంబంధించి పుస్తకాల కొనుగోలుకు సంబంధించి మనం పూర్తి స్థాయిగా ఒక ఉద్యమంలా తయారై ఉద్యమాన్ని ముందుకు తీసుకుంటూ పోతూ, దాంతోపాటు కోర్టులకు కూడా పోతూ, దాంతోపాటు కూడా రిప్రజెంటేషన్లు ఇస్తూ ప్రభుత్వాన్ని చలన స్థితిలోకి తీసుకురావడానికి చెప్పి అందరం కూడా పోరాటం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు మాట్లాడిన మాటల్లో మనం అందరం కూడా చాలా వివరంగా సమస్యని గుర్తించడం జరిగింది, విశ్లేషించడం జరిగింది. అయితే పరిష్కారానికి సంబంధించి అశోక్ కుమార్ గారు, శర్మ గారు వీరిద్దరూ కలిపి చెప్పిన ఒక పరిష్కారాన్ని మాత్రం నేను చాలా అత్యుత్తమమైనదిగా భావిస్తున్నాను. ఎంచేతంటే పిల్ వేయాలి. నేను యాక్చువల్గా మాట్లాడదలిచిన దాంట్లో పిల్ అనేది రాశాను. అశోక్ కుమార్ గారు అది ప్రస్తావించడం చాలా సంతోషంగా ఉంది. సరే, మనం అంతా ఒక కమిటీగా ఫామ్ అవుతాము, అలాగే ఈ ఖర్చు ఇదంతా కూడా మనం అందరం స్పాన్సర్ చేసుకుంటాం. ఈ సెస్ అని చెప్పి మీరు మా దగ్గర కట్టించుకున్నారు కాబట్టి అది చేయట్లేదు కాబట్టి మేము అడుగుతున్నాం. ఇప్పుడు మనం బుక్ ఫెస్టివల్ సొసైటీగా అయినా వెనకాడతామేమో కానీ రేట్ పేయర్స్ అసోసియేషన్ గవర్నమెంట్ మీద పిల్లు వేయడానికి వెనకాడతాం.
శ్రీకాకుళంలో పెట్టిన దానికి కూడా ఉపయోగపడుద్ది. రాష్ట్ర కేంద్రం కాబట్టి. అందుకని దానికి సంబంధించి ఒకవేళ అంగీకరిస్తే ఇక్కడ ఏదైనా ఒక కమిటీ అండి, ఒక ఐదారుగురితో అయినా కానీ సమన్వయ కమిటీ అనుకుని దానికి ఒక పేరు ప్రధానంగా, అందులో పార్టిసిపేట్ చేసే సంస్థలు, పబ్లిషర్స్, వ్యక్తులు, ఇట్లా మనం పెద్ద లిస్టు ఒకటి అనౌన్స్ చేయాలి.